జరుగుతుంది. అది మన కూటమి యొక్క విజయం. అలాగే ప్రజలకు నిద్ర లేకుండా చేసినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేసి ప్రజల ఆస్తులను కాపాడడం జరిగింది ఈ కూటమి ప్రభుత్వం. అలాగే 10 రోజులు విజయవాడలో విలువలాడినటువంటి అభాగ్యులు ఎందరినో ఇక్కడ ఆదుకోవడం జరిగింది కూటమి ప్రభుత్వం. మెగా డిఎస్సి దాదాపుగా 16,437 ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేసింది కూటమి ప్రభుత్వం. అలాగే నిర్జీవం అయిపోతున్న పంచాయతీలకు 1,452 కోట్లు కేటాయించి పంచాయతీలకు జీవం పోసింది ఈ కూటమి ప్రభుత్వం. అలాగే డ్వాక్రా మహిళలకు వడ్డీ లేకుండా రుణాలకు 5 లక్షల నుంచి 10 లక్షల రూపాయలకు పెంచింది. ప్రధాని మోదీ గారు ప్రస్తుతం అమరావతికి 15,000 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. అలాగే చేనేత సంబంధించిన వృత్తిదారులకు జిఎస్టీ కూడా ఎత్తివేసింది. గృహ నిర్మాణానికి అదనంగా 50,000 రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి ప్రభుత్వం సన్నాహాలు చేసింది. ఇవన్నీ మన ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగినటువంటి సంఘటన. కాబట్టి ఈ మున్ముందు ఇంకా గ్యాస్ సిలిండర్లు కావచ్చు, ఉచిత బస్సు సౌకర్యం కావచ్చు, ఈ దీపావళికి కూడా అవన్నీ నెరవేరుస్తారని చెప్పేసి మన ప్రభుత్వం చెప్తూ ఉంది. అవన్నీ నెరవేరుస్తారని చెప్పేసి ప్రగాఢంగా నమ్ముతున్నాము. నాకు ఈ అవకాశం వచ్చిన కూటమి పెద్దలకు అందరికీ నమస్కారాలు చేసుకుంటాము. ధన్యవాదాలు.